స్లోగానే తోలుతాను సార్, డ్రైవింగ్ రాదు నాకు, తక్కువే. స్లోగానే తోలుతాను సార్, తక్కువే చాలా స్లో.
కాదు తల్లి, ఇప్పుడు దీన్ని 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 ఏమంటారు?
ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ మించి వెళ్ళను సార్ నేను. స్కూటీ స్కూటీ అంటారు.
స్కూటీ. దీని మీద ఎంతమంది ఎక్కాలి
Two number two number
అమ్మా? Two members. ఎంతమంది ఎక్కారు మీరు?
three number
Three members. ఆడపిల్లలు. హెల్మెట్లు ఉన్నాయా పోనీ ముగ్గురికి?
ఒకటి
ఒకటి ఉందా? ఎక్కడ ఉంది? ఎవరి తల మీద ఉందా హెల్మెట్? హెల్మెట్ అది ఎవరి తల మీద హెల్మెట్ ఉంది?
ఇప్పుడు తీసాను లేదు
ఎక్కడుంది హెల్మెట్? ఎక్కడ లోపల దాచుకున్నారు హెల్మెట్.
బయట
బండికి నెంబర్ ప్లేట్ లేదు. మీరు ఆ జంక్షన్ ఎలా క్రాస్ చేస్తున్నారంటే, రఫేల్ యుద్ధ విమానం తెలుసా? రఫేల్ రఫేల్ మొన్న పాకిస్తాన్ వార్లో బాగా వినపడింది కదా, దాని గురించి. ఓకేనా? సౌండ్కి మన సౌండ్ ఎంత వేగంగా వెళ్తుందో దానికి ఫోర్ టైమ్స్ ఫైవ్ టైమ్స్ స్పీడ్గా వెళ్తుంది అంట రఫేల్ యుద్ధ విమానం.
లేదా సార్?
మీరు దానికి మించి వెళ్తున్నారు మీరు స్పీడు. మేము ఆపడానికి కూడా వీళ్ళు లేని పరిస్థితిలో ఉన్నారు మీరు. ఏదైనా ప్రమాదం జరిగితే మీ ఫ్యామిలీస్ ఏమి ఏం
అదే డౌట్ వచ్చింది, వాయిస్ తేడాగా ఉందని.
Very good very good excellent excellent. నేను ఇక్కడ నా మన నేను చెప్తానే ఉన్నాను, హ్యాపీగా ఫ్రెండ్తో నువ్వు మాట్లాడుకుంటున్నావు. ఏంటన్నా అది?
కాదు, బర్త్డే బర్త్డే నాది, అందుకే ఇచ్చాను.
అమ్మా బర్త్డేనా? విష్ you happy birthday రా.
Thank you.
కానీ ఒక పోలీస్ ఆఫీసర్ మాట్లాడుతున్నప్పుడు నువ్వు నీ ఫోన్లో నీవు మాట్లాడుకోవడం అనేది, బండి దిగండి, మీ పని మీరు చేసుకోవడం అనేది కరెక్ట్ కాదు. ఫోన్ కాల్ వస్తే లిఫ్ట్ చేయకూడదు. ఇంపార్టెంట్ చెప్తున్నా కదా, మీకోసమే కదా, నా కోసం. నువ్వు కూడా దీతల్లి. మీకు మంచిగా చలానా వేసి హ్యాపీగా అది కట్టించిన తర్వాత పంపించాలి. కానీ మరి నీకు బర్త్డే అయిపోయింది ఈరోజు, ఖచ్చితంగా నీకు ఏదో ఒకటి ఫేవర్ చేయాలనుకుంటున్నాం మేము Vijayawada traffic పోలీస్ తరఫున. సో నీ బర్త్డే గిఫ్ట్గా హెల్మెట్కి థౌజండ్ రూపీసు, త్రిబుల్ రైడింగ్కి two thousand rupees, three thousand rupees నీ బర్త్డేకి గిఫ్ట్గా ఇస్తున్నాం. ఓకేనా? హ్యాపీయా? చేస్తారు. మీరేం చేస్తారమ్మా?
House wife sir, house wife sir.
House wife. వీళ్ళెవరు?
పిల్లలు సార్, నా పిల్లలు
ఎవరు పిల్లలు? మీ పిల్లలే. బోర్డు లేకుండా రావచ్చా? త్రిబుల్ రైడింగ్ చేయొచ్చా? వీటన్నిటికి ఫైన్లు వేస్తారు తెలుసా పోనీ ఆ విషయం?
ఇద్దరు ఫ్యామిలీ.
లైసెన్స్ లేనందుకు five thousand, triple riding two thousand, helmet లేనందుకు one thousand, eight thousand rupees మీరు ఫైన్ కట్టాలి. ఏం చేస్తారు ఫాదరు?
ఫోటోగ్రాఫర్ ఫోటోగ్రాఫర్ వేరే వేరే వాళ్ళకి Thousand
అమ్మా ఫోటోగ్రాఫర్. డైలీ ఎంత సంపాదిస్తారు? Thousand rupees. Eight thousand వేస్తే ఎయిట్ డేస్ మీ నాన్నగారి కష్టం అంతా పోద్ది. పైపెచ్చు డబ్బులు పక్కన పెట్టండి, ఏదో రకంగా కడతామో లేకపోతే ఏదో ఒకటి చేస్తాము. ముగ్గురు ఎక్కారంటే త్రిబుల్ రైడింగ్ అంటే త్రిబుల్ రిస్క్, రోడ్డు మీద త్రిబుల్ రిస్క్. మీ లైసెన్స్ లేకపోవడం వల్ల రేపొద్దున మీకు ఏదైనా జరిగినా కానీ, ప్రమాదం జరిగినా కానీ సింగిల్ ఎన్పీ కూడా మీకు రాదు.
పిల్లల్లో ఒకటి తీసుకొస్తాను
మీ వల్ల ఎదుటి వ్యక్తికి ఏదైనా ప్రమాదం జరిగితే ఆ కుటుంబం కూడా రోడ్డును పడాల్సిందే, వాళ్ళకు కూడా ఒక సింగిల్ ఎన్పీ కూడా ఇన్సూరెన్స్ రాదు.
పైగా చెప్పి మాపి మాట్లాడుతూ ఉంటే ఫోన్లు మాట్లాడుకుంటూ ఉన్నారు. బర్త్డే కాబట్టి మిమ్మల్ని ఏం అనలేకపోతున్నాను తల్లి. ఇంకొకసారి రిపీట్ చేయొద్దు. కానీ బండికి సంబంధించిన రికార్డ్స్ అన్నీ చూపించాలి. డ్రైవింగ్ లైసెన్స్ ఇంటి దగ్గర ఉంటే కనుక నాకు చూపించాలి. హెల్మెట్ లేనందుకు గాను, త్రిబుల్ రైడింగ్ గాను నీ బర్త్డే కారణంగా అవన్నీ పక్కన పెడుతున్నాం. ఓకేనా? ఇద్దరే వెళ్ళాలి, ముగ్గురు వెళ్ళడానికి లేదు. అవసరమైతే మూడో వ్యక్తి ఆటో పికప్ చేసి ఆటోకి వెళ్ళండి. ఓకేనా? బండి పక్కన పెట్టే.